వందనాలండి. ఈరోజు January ఇరవై ఒకటి. అపవాది తంత్రములు లేక కుయుక్తులు, వాటిని గురించి మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీలకు ఆరు పదకొండు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దయచేసి ఎఫెసీ పత్రిక ఆరు పది నుంచి పదిహేడు వరకు చదవండి. సర్వాంగ కవచం అంటే ఏంటో అర్థమవుతుంది. క్రైస్తవ జీవితంలో ఎల్లవేళ శక్తిగల యుద్ధవీరుడైన సాతాను, అతనితో పాటు ఉన్న పడిపోయిన దేవదూతలతో పోరాటము మన మనకు కొనసాగుతూనే ఉంటుంది. సాతాను చాలా తెలివిగా కుతంత్రాలు చేస్తూ ఉంటాడు. అతని శక్తి చాలా చెడు చేయగలదు. అతని తంత్రాలు మోసకరమైనవి. జ్ఞానం లేని వారిని అనుకోని పరిస్థితులు ఎదుర్కొనేట్లు చేసి సంతోషిస్తాడు. కొత్తగా మారుమనసు పొందిన విశ్వాసులు ఇంకా దేవుడిచ్చిన సర్వాంగ కవచం ధరించి ఉండరు కాబట్టి వారిపై దాడి జరుగుతూ ఉంటుంది. ఎఫెసీ పత్రిక ఆరు పది నుంచి పదిహేడులో సర్వాంగ కవచం ధరించి వాడి కుయుక్తుల్ని ఎదిరించమని పౌలు చెప్తూ ఉన్నాడు. దేవుని శక్తిపై ఆధారపడి సర్వాంగ కవచంతో సర్వాంగ అంగాలను కప్పుకోవాలి. పౌలు ఈ సలహా కేవలం సంఘానికే కాక సంఘంలోని ప్రతి వ్యక్తితో చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే సంఘం క్రీస్తు శరీరం, మనమంతా అందులోని అవయవాలం కాబట్టి ప్రతిదీ భద్రపరచుకోవాలి. ఈ చీకటి ప్రపంచ అధిపతులను ఎదుర్కొనేటప్పుడు సంఘమంతా కలిసి పనిచేయాలి. పరిశుద్ధాత్మ ఇచ్చే బలంతో ఐక్యంగా పోరాడాలి. కొత్తగా విశ్వాసంలోకి వచ్చిన వారు సులభంగా సాతాను చెప్పే సగం నిజాలు, చాలా భక్తిగా ఉన్నట్లు అనిపించే మోసాలతో పడేస్తూ ఉంటారు. సాతాను కుయుక్తులు అనేకం అనేక విధాలమైన విధాలైనవి, కానీ అన్నీ సాతాను శిష్యులుగా చేసుకునే తాపత్రయమే. వీటిలో చాలా వరకు ఎంతో కొంత యేసుక్రీస్తు దైవత్వం గురించి అబద్ధ బోధలై ఉంటాయి. ఆయన శ్రేష్టమైన గుణలక్షణాలను విశ్వాసులు నమ్మకుండా చేసి రక్షణ యొక్క ప్రాధాన్యత పోగొట్టేటట్లు చేస్తాడు. రక్షణ ఉచితమనే సత్యం దాచేసి మంచి పనులు స్వంత కష్టంతో సంపాదించుకోవచ్చు అంటాడు. దువీన్ అనే ఒక గొప్ప కళారంగ విశ్లేషకుడు ఒకసారి తన చిన్న కుమార్తెను సముద్రపు ఒడ్డుకు తీసుకెళ్లాడు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా చల్లటి నీటిలో కాలు పెట్టడానికి ఆ పాప ఒప్పుకోవడం లేదు. చేసేదేం లేక ఒక ప్లాన్ వేశాడు. దగ్గరలో టీ కాచుకుంటున్న వారి దగ్గరికి వెళ్ళి టీ కాచుకునే గిన్నె తీసుకుని ఆ పాప ఎదుట కొన్ని కర్రలు రాజేసి నీళ్లు పోసి బాగా మరిగిన తర్వాత పొగలు వెదజల్లి ఆ ఆ నీటిని ఆ సముద్రపు నీటిలో పోశాడు. వెంటనే ఆ పాప ఏమీ కష్టపడకుండా నీళ్ళలోకి వెళ్ళిపోయింది. ఇది ఒక మంచి ఉదాహరణ. సాతాను ఈ విధమైన కుయుక్తులే చేస్తాడు. దేవుని సత్యమనే సముద్రంలో ఆచారాలు, అనుమానాలు క్రైస్తవ నైతిక విలువల్లో వేసి వారిని సంతోషపరిచి వారు చేసేదంతా సరైనదే అనే ఆలోచన కలుగజేస్తాడు.
ఎఫెసీ ఆరవ అధ్యాయం చదవండి. తర్వాత దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించండి. అప్పుడే సైతాను అతని అధిపతులు చేసే పోరాటంలో మనం పోరాడగలం. పెద్ద మోసాలు సులభంగా గుర్తుపట్టగలం, కానీ సాతాను సగం సత్యము అబద్ధాలను మనము వివేచించలేం. అది ప్రమాదకరం. పోరాటంలో గెలిచే వారికి దేవుడు జీవకిరీటం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, మరొకసారి సాతాను కుట్రలు కుతంత్రాల గురించి జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రం. మేము ఎప్పుడు జాగ్రత్తగా ఉండేదానికి, సర్వాంగ కవచం ధరించి ఎప్పుడు పోరాటానికి సిద్ధంగా ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.